హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. అంటే డేట్స్, బర్త్డే డేట్స్ ఇచ్చానండి. మీ పార్ట్నర్స్ డేట్స్ కానీ మీ బర్త్డే డేట్స్ కానీ చూసుకోండి. ఇక్కడ కార్డ్స్ పెట్టాను, మీరు ఈ ఫైల్స్ని మీ బర్త్డే ఏ ఫైల్లో ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. మీకు బర్త్డే తెలియకపోతే ఫైల్స్ని కలర్స్ని సెలెక్ట్ చేసుకోండి. మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ని 3 టైమ్స్ తలుచుకొని మీ బర్త్డే కానీ మీ పార్ట్నర్స్ బర్త్డే కానీ ఏ ఫైల్లో ఉందో దాన్ని చూస్ చేసుకోండి, లేదా కలర్ వైజ్గా తీసుకోండి. 3 టైమ్స్ తలుచుకొని మీరు ఫైల్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీ పార్ట్నర్స్ నేమ్స్ని 3 టైమ్స్ తలుచుకొని 3 టైమ్స్ ఫైల్ అనేది తీసుకోండి. ఓకే, నేను 10 సెకండ్స్ టైం ఇస్తున్నాను, మీరు ఫైల్స్ని సెలెక్ట్ చేసుకోండి. ఓకే అండి, ఈ ఫైలు పక్కన పెడుతున్నాను. మీరు నెంబర్స్ కూడా చూసుకోండి ఒకసారి, మళ్ళీ నేను చూపిస్తాను. నెంబర్స్ కూడా చూసుకోండి ఒకసారి. ఓకే, ఈ ఫైల్ ఎవరైతే చూస్ చేసుకున్నారో ఇది వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ అన్నమాట. కొంచెం ఇలా పెడతాను. ఓకే, ఓకే అండి, కనిపిస్తున్నాయా కార్డ్స్? ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్స్ మిమ్మల్ని ఒక మదర్ లాగా మీరు ఒక మదర్ లాగా ఈ రిలేషన్షిప్ ఫస్ట్ నుంచి మీరు ఒక మదర్ లాగా చూసుకున్నారనమాట మీ పర్సన్ని. ఫస్ట్ నుంచి ఇప్పటికీ కూడా మీలో అదే భావన ఉంది. అలాంటి ఫీలింగే మీలో ఇప్పటికీ కూడా ఉందని మీ పర్సన్కి తెలుసు. మీరు ఏదైతే కేర్ చూపించారో, లవ్ చూపించారో, లేకపోతే ఇంకేమన్నా మీరు అమ్మలాగా చూసుకున్నారో అదంతా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారనమాట. మీరు తనకి ఒక మంచి ఒక అమ్మ లాంటి ఫీలింగ్ కలుగుతుందన్నమాట మీతో ఉంటే వాళ్ళకి. తనకి ఏ బాధ వచ్చినా సరే మీతో చెప్పుకుంటే మీరు వాళ్ళకి ఓకే బాధపడకు, ఈ టెన్షన్స్ అనేవి లేకపోతే బాధలు అనేవి ఎప్పుడు వస్తూ ఉంటాయి, ధైర్యంగా ఉండు, ధైర్యం ఏదైతే చెప్పారో అవి కూడా మీ పర్సన్కి గుర్తొస్తున్నాయి అన్నమాట. కానీ ఇప్పుడు మీరు అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలా ఉండట్లేదు. మీ పర్సన్ తోటి మొండిగా ఉంటున్నారు, తనని పట్టించుకోవట్లేదు, తనని ఇగ్నోర్ చేస్తున్నారనమాట. వాకవే చేసే మూడ్లో ఉన్నారు కదా, తనని ఇగ్నోర్ చేస్తున్నారు, తనని పట్టించుకోవట్లేదు. తను ఏదైతే ఇప్పుడు మీకు ప్రపోజ్ చేయాలని వచ్చినా సరే మీరు ఇగ్నోర్ చేస్తున్నారో ఇది వాళ్ళు నమ్మలేకపోతున్నారనమాట. గతంలో ఇంత ప్రేమ చూపించిన వ్యక్తి ఇప్పుడు సడన్గా ఇలా మారిపోయింది, ఇది అంతా నా వల్లే కదా, నా మూలానే కదా ఇదంతా అని మీ పర్సన్ అనేది బాధపడుతున్నారనమాట. ట్రాన్స్ఫర్మేషన్ అనేది చాలా ఎక్కువగా మీ పర్సన్లో జరుగుతుంది. ఇదంతా నా వల్లే వచ్చింది, ఈ సిచ్యువేషన్ అనేది నాలో చాలా మార్పు తెచ్చింది. ఏదైతే రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందో గతంలో, ఇప్పుడు మీరు ఏదైతే డిటాచ్డ్గా ఉంటున్నారో, మొండిగా ఉంటున్నారో, మీ లైఫ్లో మీరు ఉంటున్నారో, మీ లైఫ్ మీరు చూసుకుంటున్నారో, అది వాళ్ళకి ఇబ్బందికరంగా బాధగా అనిపిస్తుంది వాళ్ళకి. తనతో గతంలో ఉండాలి, గతంలో మారిపోవాలి, నాతో గతంలో ఏదైతే ప్రేమను చూపించారో అది ఇప్పుడు మళ్ళీ నాకు మీ ద్వారా మళ్ళీ నాకు కలగాలి అనే భావన తనకి అనిపిస్తుంది అనమాట. అందుకని ఒక ఛాన్స్ తీసుకుందామా మళ్ళీ రిలేషన్షిప్లో మీ దగ్గరికి రావాలనిపించడం, కానీ బాధ అనేది వస్తుందన్నమాట. మీ దగ్గరికి వస్తే మీరు గతం ఇప్పుడు రిలేషన్షిప్ అనేది ఎండ్ చేసేసావు, నువ్వే వెళ్ళిపోయావు కావాలని, రిలేషన్షిప్ వద్దని నువ్వే వెళ్ళిపోయావు, మళ్ళీ ఎలా వస్తావు నా లైఫ్లోకి ఏ మొహం పెట్టుకుని వస్తావు అని మీరు ప్రశ్నిస్తారని బాధపడుతున్నారనమాట. అండ్ ప్రాబ్లమ్స్ వస్తాయి రిలేషన్షిప్లో, ఒకవేళ రీయూన్ చేస్తే, రీబోత్ చేస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ ఎంత ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఈ రిలేషన్షిప్ మళ్ళీ కావాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ రిలేషన్షిప్లో. అండ్ ఇదేంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ అండి, లేకపోతే mother and father, brother and sisters, wife and husband, separate separate married, ఒకళ్ళు మ్యారీడ్ ఒకళ్ళు అన్మ్యారీడ్, అలా మీ సిచ్యువేషన్ బట్టి ఎలాగైనా తీసుకోండి. మీకు ఎలా వర్తిస్తే అలా తీసుకోండి. ఇక్కడ caste, money problems, age gap, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ, ఏజ్ గ్యాప్ అలా కూడా కనిపిస్తుంది అనమాట. అందుకని గతంలో ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసాను, కానీ ఇప్పుడు సడన్గా మళ్ళీ మీరు గుర్తొస్తున్నారు. మీరు ఒక నేచర్ లాగా కనిపిస్తున్నారనమాట వాళ్ళకి. మీ అంత ప్రేమగా, మీ అంత కేరింగ్గా ఇప్పుడు ఎవరు తనని చూసుకోవట్లేదు, తనని పట్టించుకోవట్లేదు ఇప్పుడు మీ అంత ప్రేమగా. ఇలాంటి మనిషిని నేను కోల్పోయాను, ఒక మదర్ నేచర్ లాంటి మనిషిని నేను కోల్పోయాను అని చాలా రిగ్రెట్ ఫీల్ అనేది వస్తుందన్నమాట తనకి. చాలా బాధపడుతున్నారు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. మీ పర్సన్ అనేది చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను ఈ పర్సన్ని వద్దనుకుని వెళ్ళిపోయాను కదా గతంలో, కానీ మళ్ళీ తను మళ్ళీ నా లైఫ్లోకి రావాలి, తనే కావాలి అని ఎందుకు అనిపిస్తుంది అని వాళ్ళకి ఫీలింగ్స్ వస్తున్నాయి అన్నమాట. అలాంటి భావనలు వస్తున్నాయి అన్నమాట. అందుకని మళ్ళీ ఒక ఛాన్స్ తీసుకుందామా రిలేషన్షిప్లో అనిపిస్తుంది. కానీ మీరు ప్రశ్నిస్తారు, నన్ను వదిలేసి వెళ్ళిపోయావు కదా, ఈ రిలేషన్షిప్ అక్కర్లేదని వెళ్ళిపోయావు, థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్ వైపు వెళ్ళిపోయావు అని మీరు ప్రశ్నిస్తారు అని భయపడుతున్నారు, బాధపడుతున్నారు. రిగ్రెట్ ఫీలింగ్, మోసం చేశాను గతంలో అనే ఫీలింగ్ కూడా తనకి వస్తుందన్నమాట. మద్యానికి అంటే ఇక్కడ జెండర్ ఏదైనా సరే ఫీమేల్ మేల్ జెండర్ దాన్ని బట్టి తీసుకోండి మీరు, మేల్ కానీ ఫీమేల్ కానీ. మగవాళ్ళు అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మద్యం తాగడం లాంటివి, లేకపోతే సిగరెట్స్ అలాంటివి అలవాటు ఉంటే వాటికి బానిస అవ్వటం. మీరు గుర్తొచ్చినప్పుడు ఆ పర్సన్కి, మీ పర్సన్కి అనేది గుర్తొచ్చినప్పుడు అలాంటి వాటికి ఎడిక్ట్ అవుతున్నారనమాట.
లేదు అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. మీరు గుర్తు అనేది వచ్చినప్పుడు ప్రతిసారి ఆ డిప్రెషన్ లాంటి ఒక ఫీలింగ్ వస్తుందన్నమాట వాళ్ళకి. చాలా పెయిన్ వచ్చేసి డిప్రెషన్ లాంటి ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట వాళ్ళకి. మీరంటే తనకి చాలా ఇష్టం ఉంది, ఇప్పటికీ ఇష్టం ఉంది. నేను ఇంత మంచి పర్సన్ని మళ్ళీ నాకు ఇంత మంచి పర్సన్ మళ్ళీ నాకు దొరకరు, మీ అంత మంచి పర్సన్ మళ్ళీ నాకు దొరకరు, లేరు కూడా, అలాంటి పర్సన్ మళ్ళీ లేరు, నా లైఫ్లో లేరు, అలాంటి పర్సన్ నేను ఎక్కడ చూడలేదు, మీలాంటి పర్సన్ని ఎక్కడ చూడలేదు, నా లైఫ్లో చూడలేదు. మీ అంత కేరింగ్ పర్సన్, లవ్ ఇచ్చే పర్సన్ని, లేకపోతే మీరు ఏదైతే ఆ పర్సన్కి ఇచ్చారో దాని వైజ్గా తీసుకోండి. అందుకని బ్లైండ్గా ఒక స్టెప్ తీసుకుందామా మళ్ళీ రిలేషన్షిప్లో అని అనిపిస్తుంది. మిమ్మల్ని సెర్చ్ చేస్తున్నారు, కార్డ్స్ తిరిగి వచ్చింది. మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ, లేకపోతే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇంకా ఇతర సోషల్ మీడియాస్లో కానివ్వండి, లేకపోతే దగ్గర దగ్గర ప్లేస్లు అయితే, దగ్గర దగ్గర హౌస్లు అయితే కానివ్వండి, మిమ్మల్ని గమనిస్తున్నారు వాళ్ళు. మీరు ఏం చేస్తున్నారు, ఒకవేళ నేను మీ దగ్గరికి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా మళ్ళీ రిలేషన్షిప్ని అని మిమ్మల్ని గమనిస్తున్నారనమాట. మీరు చూస్తే వాకవే మూడ్లో ఉన్నారు. నేనేం చేయాలి నాకు అర్థం కావటం లేదు. మీరంటే చాలా ఇష్టం ఉంది నాకు, మీరు లేకపోతే ఉండలేను అనే ఫీలింగ్ వాళ్ళకి కలుగుతుందనమాట. అలాంటి ఫీలింగ్ కలుగుతుందనమాట వాళ్ళకి. అందుకని ఒక ఛాన్స్ తీసుకుందామా అని అనిపిస్తుంది. మళ్ళీ రిలేషన్షిప్లో మళ్ళీ ఒక ఛాన్స్ తీసుకుందామా అని అనిపిస్తుంది అనమాట వాళ్ళకి. ఓకే అండి, మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఇలా ఉందండి ఫస్ట్ ఫైల్ వాళ్ళకి. ఇది ఎంతవరకు రెజినేట్ అయిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అండ్ వీడియో టైటిల్ కింద నేను నెంబర్ ఇస్తున్నాను పర్సనల్ రీడింగ్స్ కోసం. మీరు దానికి వాట్సాప్ మెసేజ్ పెట్టండి మీకు పర్సనల్ రీడింగ్స్ కావాల్సి ఉంటే. ఎందుకంటే యూట్యూబ్ అనేది అందరు చూస్తూ ఉంటారు, ఇక్కడ అందరి ఫీలింగ్స్ అనేవి కనెక్ట్ అవుతాయి. ఇలా వచ్చినంత పాజిటివ్గా పర్సనల్ రీడింగ్స్లో రావచ్చు, రాకపోవచ్చు.
నేను పర్సనల్ రీడింగ్స్కి మనీ ఎంత పే చేయాలో కూడా నేను వీడియో టైటిల్ కింద పెడుతున్నానండి. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మెసేజ్ పెట్టండి. అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఫస్ట్ ఫైల్ వాళ్ళకి ఇలా ఉంది. సెకండ్ ఫైల్ వాళ్ళకి చూద్దాం. ఇది సెకండ్ ఫైల్ వాళ్ళకండి. మీరు మళ్ళీ డేట్స్ ఒకసారి చూసుకోండి. డేట్స్ కనపడకపోతే జూమ్ చేసి ఒకసారి చూసుకొని ఫైల్ అనేది సెలెక్ట్ చేసుకోండి మీరు. ఎందుకంటే ఇక్కడ నాకు ప్లేస్ లేదు పెట్టడానికి, అందుకని నేను ఇలా పెట్టాను అనమాట. మీరు ప్లేస్ లేదు కాబట్టి నేను అలా పెట్టాను. మీరు ఒకసారి జూమ్ చేసుకొని మీరు అనేది చూసుకోండి. కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఓకే, ఇది సెకండ్ ఫైల్ వాళ్ళకండి. సెకండ్ ఫైల్ వాళ్ళకి ఏంటంటే ఏజ్ గ్యాప్ కనిపిస్తుందండి. మీకు వాళ్ళకి చాలా ఏజ్ గ్యాప్ కానివ్వండి, లేకపోతే క్యాస్ట్ ఫీలింగ్స్ కానివ్వండి, లేకపోతే మనీ వైజ్గా కానివ్వండి, అలా అలా కనిపిస్తుంది ఇక్కడ సెకండ్ ఫైల్ వాళ్ళకి. కానీ మీరంటే మీరు చాలా బాగా చూసుకున్నారు వాళ్ళని. మీరు వాళ్ళు ఏం చెప్పినా సరే వినేవాళ్ళు, ఏం చేసినా సరే ఓకే, నువ్వెంత చెప్పినా ఏం చేసినా సరే నేను భరిస్తాను, ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టం కాబట్టి నేను ఏం చేసినా నువ్వు ఏం చేసినా సరే నేను భరిస్తాను, నువ్వే అలా చెప్తే అలా చేస్తాను అని మీరు గతంలో పోర్ట్రే చేశారనమాట. ఇప్పటికీ అలాగే ఉంది, మీరు పోర్ట్రే చేసిన విధంగానే ఉన్నారనమాట మీ పర్సనల్ లైఫ్లో.
కానీ ఏజ్ గ్యాప్ కానివ్వండి, మనీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, క్యాస్ట్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇలా ఉండటం మూలాన మీ.పర్సన్ ధైర్యం చేయలేదు ఈ రిలేషన్షిప్లో. అండ్ ఇది మ్యారేజ్, అన్మ్యారేజ్, సపరేట్ సపరేట్గా మ్యారేడ్, లేకపోతే husband wife, mother and father, brother and sisters ఎవరైనా చూడొచ్చు. ఇది అలా అయినా వర్తిస్తుంది. ఇది సపరేట్గా మ్యారీడ్ అయిన వాళ్ళకి వర్తిస్తుంది. అండ్ ఒకళ్ళు మ్యారీడ్, ఒకళ్ళు అన్మ్యారీడ్, అలాంటి కేటగిరీస్ కనిపిస్తున్నాయి ఈ ఫైల్లో, సెకండ్ ఫైల్లో. వాళ్ళు ఏంటంటే ప్రాబ్లమ్స్ వస్తాయి అని ధైర్యం చేయలేక ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారు. మిమ్మల్ని మోసం చేసి, ఇది మోసం అవుతుందని వాళ్ళకి తెలుసు, తెలిసి కూడా ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారు. మీకేంటంటే గతంలో నేను ఒకవేళ లోకానికి తెలిస్తే, ఒకవేళ సొసైటీకి తెలిసినా సరే ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకుంటాను అని మీతో చెప్పుండొచ్చు గతంలో. కానీ వాళ్ళు ఏంటంటే ధైర్యం చేయలేక ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారు, మోసం చేశారు మిమ్మల్ని, మోసం చేసి ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారు ధైర్యం చేయలేక. మీకు న్యాయం చేయలేకపోతున్నాను అనే ఫీలింగ్ కూడా వాళ్ళకి అనిపిస్తుంది, ఇప్పటికీ అనిపిస్తుంది. కానీ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు మ్యారీడ్, నేను అన్మ్యారీడ్, లేకపోతే మీరు సపరేట్గా మ్యారీడ్, నేను వేరే వాళ్ళతో మ్యారీడ్, మీరు వేరే వాళ్ళతో మ్యారీడ్, ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని నన్ను నేను స్టాప్ చేసుకుంటున్నాను, మీ వైపు రాకుండా ఉండటానికి నన్ను నేను స్టాప్ చేసుకుంటున్నాను. చాలా బాధ, చాలా పెయిన్ అనుభవిస్తున్నారంటండి. మీరేంటంటే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా డెడికేటెడ్ పర్సన్. మీరు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా డెడికేటెడ్ పర్సన్ అనమాట. మీరు గతంలో ఎంత కేరింగ్, ఎంత ప్రేమ చూపించారో ఇప్పుడు కూడా అదే ప్రేమని ఒకవేళ వాళ్ళు మీ రిలేషన్షిప్లోకి వస్తే అదే ప్రేమని మీరు చూపిస్తారు. మీరు మీలాగే ఉంటారు. అందుకని తను థర్డ్ పర్సన్ ఉన్నారని తనను తను స్టాప్ చేసుకుంటున్నారనమాట. మీ వైపుకు రాకుండా ఉండటానికి తనను స్టాప్ చేసుకుంటున్నారు. అందుకని పెయిన్ అనుభవిస్తున్నారనమాట. మీ వైపుకు రావాలో అర్థం కావటం లేదు, థర్డ్ పర్సన్ వైపు అలాగే ఉండిపోవాలో అర్థం కావట్లేదు. అది ఫ్యామిలీ అయినా అయి ఉండొచ్చండి. మీరు మీ సిచ్యువేషన్ ఎలా ఉంటే అలా తీసుకోండి అనమాట.
కానీ ఒక ఛాన్స్ తీసుకోవాలనిపిస్తుంది మళ్ళీ రిలేషన్షిప్లో. ఎందుకంటే మీరు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా డెడికేటెడ్ పర్సన్, లైఫ్ లాంగ్ ఉండాలి ఈ పర్సన్తోనే అని మీరు అనుకున్నారు, అలా వ్యక్తపరిచారనమాట. మీరేంటంటే మీ మనసులో ఏదుంటే అది ఆ పర్సన్కి చెప్పేసేవాళ్ళు, అది తనకి నచ్చుతుంది. మీ పర్సన్కి అలా మీరు చిన్నపిల్లలాగా ప్రవర్తించడం, ఒకవేళ నేను మామూలుగా నా వైజ్గా చెప్తున్నాను, మీరు ఫీమేల్ మేల్ మీ వర్షన్ బట్టి మీరు ఎలా అయితే అలా తీసుకోండి. చిన్నపిల్లవాడిలాగా చిన్నపిల్లలాగా మీరు మీ పర్సన్కి ఎలా అయితే పోర్ట్రేట్ చేస్తారో వాళ్ళకి అది నచ్చుతుంది. ఇప్పుడు సపోజ్ మీరు మనసులో ఏమి దాచుకోరు, మీ పర్సన్ మీ దగ్గరికి రాగానే నువ్వంటే నాకు ఇష్టం ఉంది, లేకపోతే ఇలా ఉంది, నేను లైఫ్ లాంగ్ నీతో ఉండాలనుకుంటున్నాను అని మీరు ఏదైతే చెప్తారో వాళ్ళకి నచ్చుతుంది అనమాట. మీలో ఆ విషయం ఎక్కువగా నచ్చుతుంది వాళ్ళకి. అందుకని ఒక ఛాన్స్ తీసుకుందామని అనిపిస్తుంది. ఇలాంటి పర్సన్ మళ్ళీ నాకు లైఫ్లో దొరకదు. ఇలా పోర్ట్రే చేసే వ్యక్తి కానివ్వండి, మనసులో ఒకటి బయటికి ఒకటి చెప్పే పర్సన్ కాదు మీరు. మీకు మనసులో ఏదనిపిస్తే అది పోర్ట్రే చేసేస్తారనమాట. అందుకని మీ పర్సన్కి మీరంటే ఇష్టం అనమాట. చెప్పాను కదా, అందుకని మీ పర్సన్ మీరు చాలా మంచివారు, మీరు ఏం చెప్తే అది వింటారనమాట. నువ్వు అలా ఉండొద్దు, ఇలా ఉండు, ఇలా ఉండొద్దు, అలా ఉండు అని చెప్పినా సరే ఓకే నేను ఎందుకు చెయ్యాలి, నువ్వు ఎలా ఉండమంటే అలా ఉండాలా నేను అని మీరు అనకుండా, ఎదురు సమాధానం చెప్పకుండా మీరు అలాగే ఉంటారు. అది కూడా వీళ్ళకి నచ్చుతుందనమాట. వాళ్ళు ఏం చెప్తే అది వింటారు కాబట్టి మీరంటే ఇష్టం ఉంది వాళ్ళకి. మీరు గుర్తొస్తున్నారు పదే పదే వాళ్ళకి. ఎక్కడున్నా సరే, ఏ వర్క్ ప్లేస్లో ఉన్నా సరే, ఏం చేస్తున్నా సరే మీరు పదే పదే గుర్తొస్తున్నారనమాట. ఎంత డైవర్ట్ చేసుకోవాలని ప్రయత్నం చేసినా సరే వాళ్ళకి మీరు పదే పదే గుర్తొస్తున్నారు అని చెప్తున్నారనమాట మీ పర్సన్. ఓకే, అందుకని మళ్ళీ ఒక ఛాన్స్ తీసుకుందామా మీ వైపు అని ఆలోచిస్తున్నారనమాట వాళ్ళు. ఈ రిలేషన్షిప్లో ఒక ఛాన్స్ తీసుకుందామా, కానీ ఫ్యామిలీ ఉంది, చెప్పాను కదా, ఫ్యామిలీ థర్డ్ పర్సన్ అయినా ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ అయినా అయి ఉండొచ్చు.
మీతో సంతోషంగా ఉండాలి, ఒక స్టేబుల్ రిలేషన్షిప్. అంటే ఇప్పుడు మ్యారేజ్ ఇద్దరు సపరేట్ సపరేట్గా మ్యారేజ్ అయితే మీ ప్రాబ్లమ్స్ వాళ్ళకి, వాళ్ళ ప్రాబ్లమ్స్ మీకు, అలా షేర్ చేసుకోవటం, ఒక ఫ్రెండ్స్ లాగా, లేకపోతే ఒక లవర్స్ లాగా ఫోన్లో వరకు, కాల్స్ వరకు అలా ఉందాం అని అనిపిస్తుంది అనమాట. ఫ్యామిలీ ఉంది, ఏం చేయాలి అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. అందుకని హార్ట్ బ్రేక్ వస్తుంది వాళ్ళకి, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు అనమాట. ఒకవైపు ఫ్యామిలీ, ఒకవైపు మీరు, ఒకవైపు ఫ్యామిలీ, ఒకవైపు మీరు, అలా బాధపడుతున్నారనమాట. మీ.పర్సన్ ఏం చేయాలి అర్థం కావట్లేదు. థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్, ఫ్యామిలీ అయితే ఫ్యామిలీ. మీతో కూడా సంతోషంగా ఉండాలి, ఫ్యామిలీలో ఒక మనిషిలాగా మళ్ళీ మిమ్మల్ని ట్రీట్ చేయాలి, మళ్ళీ మీతో కూడా సంతోషంగా ఉండాలి, ఫ్యామిలీలో ఒక పర్సన్గా చూసుకోవాలి మిమ్మల్ని కూడా మళ్ళీ ఈ రిలేషన్షిప్లో అని మీ.పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. కానీ రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు, ఫ్యామిలీయా మీరా, వాళ్ళకి అర్థం కావట్లేదు, స్టక్ అయిపోయారనమాట. స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ, స్టక్ అయిపోయారనమాట. ఇలా ఉందండి సెకండ్ ఫైల్ వాళ్ళకి. మీకు ఇది ఎంతవరకు వర్తించిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి సెకండ్ ఫైల్ కూడా. అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కోసం వీడియో టైటిల్ కింద నెంబర్ పెట్టాను, దానికి వాట్సాప్ చేయండి. పర్సనల్ రీడింగ్స్ అనేవి పే చేయాల్సి ఉంటుందండి. నేను పర్సనల్ రీడింగ్స్కి ఎంత మనీ పే చేయాలో కూడా వీడియో టైటిల్ కింద పెడుతున్నాను, ఇక్కడ కూడా పెట్టాను చూడండి, జూమ్ చేస్తే కనిపిస్తుంది. ఓకే, లైక్ చేయండి, ఎంతవరకు రెజినేట్ అయిందో నా కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా నేను వీడియోస్ చాలా పెట్టానండి, మీకు నచ్చినట్టయితే వీడియోస్ చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే వీడియోస్ అనేది పూర్తిగా చూడండి, చూసి మీకు నేను చెప్పింది ఎగ్జాక్ట్లీ కరెక్టేనా కాదా అని దాన్ని బట్టి నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అండ్ ఏంటంటే యూట్యూబ్లో అందరూ చూస్తూ ఉంటారు, అందరూ ఫీలింగ్స్ అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి యూట్యూబ్లో వచ్చినంత పాజిటివ్గా ఈ పాజిటివ్గా అనేది పర్సనల్ రీడింగ్స్లో రావచ్చు, రాకపోవచ్చు. అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి పర్సనల్ రీడింగ్స్లో రావచ్చు, రాకపోవచ్చు. ఇంత పాజిటివ్గా పర్సనల్ రీడింగ్స్లో రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి మీరు ఇంకా మీ.పర్సన్ గురించి ఇంకా తెలుసుకోవాలి సపరేట్గా అని అనిపిస్తే మీకు పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి.
అండ్ ఇంకోటి ఏంటంటే ఈ పర్సనల్ రీడింగ్స్లో కొంతమందికి ఏంటంటే బాగానే కనెక్ట్ అవుతుంది, కొంతమందికి ఏంటంటే వేరేలా వస్తుంది, యూట్యూబ్లో వచ్చినట్టు రావట్లేదు. కాబట్టి మీకు పర్సనల్ రీడింగ్స్ కావాల్సి ఉంటే పర్సనల్ రీడింగ్స్ అనేవి తీసుకోండి. మీరు లైక్ చేస్తే వీడియోకి మీ ఎనర్జీస్ అనేవి నాకు వస్తాయి, నేను ఇంకా వీడియోస్ అనేవి చేయగలుగుతానన్నమాట. Thank you అండి, బాయ్.